పరిపాలన ఎలా ఉంది?
పాలన అంటే పథకాలు చెప్పారు. పథకాలు అమలు చేస్తే కనుక మధ్యతరగతి వాళ్ళకి బాగా ఇదైద్ది.
అంటే పెన్షన్లు అవి, అదేవిధంగా గ్యాసు అవన్నీ ఇస్తున్నారు.
పెన్షన్ పెంపారు, గ్యాస్ సబ్సిడీ ఒక పంటకి ఇచ్చారు, పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఇక మిగిలిన పథకాలు కూడా ముందు మెయిన్ పిల్లలకి అమ్మఒడి పథకం అనేది ఇవ్వాలి. పిల్లల భవిష్యత్తు మెయిన్ కదా.
అవునండి. అవును.
ఆల్రెడీ ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి జనాలు అందరూ దీని గురించి వెయిట్ చేస్తున్నారు.
ఈరోజు కూడా ప్రకటించారండి, జూన్లో ఇస్తారని,
ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఇది కూడా ఇస్తే కొద్దిగా జనాలకి ఇదైద్ది.
హ్మ్. జనవరి నెలలో అది జూన్ నెలలో ఇస్తారని చెప్పారు.
జూన్ 12.
అది జూన్ నెలలో ఇస్తారన్నారు. మరి అది బిల్లు పెట్టాలా, బిల్ పాస్ అవ్వాలి కాబట్టి బిల్లు పెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్టాలిగా, బిల్లు పెట్టి బిల్లు పాస్ అవుతాయి కానీ నాకు తెలిసి ఇంకా టైం పట్టింది అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అదేవిధంగా అదేవిధంగా రోడ్లు అయన్నీ ఎలా ఉన్నాయి?
ఆ రోడ్లన్నీ రాగానే రోడ్లు బాగా మొత్తం అన్ని వేయించారండి. అన్ని చోట్ల బాగా చేయించారు, రోడ్లు బాగా చేశారు, రోడ్లు బాగా వేశారు,
హ్మ్.
పర్వాలేదు.
ఆ!
కాకపోతే మరి జనాలు ఇంకా ఇంకా మనకి మెయిన్ రాజధాని డెవలపింగ్ అని చెప్పి బాగా ఫోకస్ పెట్టారు.
దాదాపు 58,000 కోట్ల రూపాయలతో అక్కడ పనులు స్టార్ట్ చేశారు. ఆయన 3 సంవత్సరాలు నేను రాజధాని పూర్తి చేస్తా అన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? చేస్తారంటారా?
చేస్తారు సార్. మనకి పైనుంచి సెంట్రల్ గవర్నమెంట్ మనకి ప్రోత్సాహం ఉంటే కంపల్సరీ రాజధాని చేస్తారు. రాజధాని పోలవరం చేస్తే రేపు మనకి మంచి లైఫ్ ఉంటుంది.
హ్మ్.
మనకి మన ఆంధ్రాకి లైఫ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మన ఆంధ్ర బాగా అప్పులతో కూరుకుపోయిందని చెప్పి పదే పదే చెప్తున్నారు.
అవును. అవునవును.
ఇవన్నీ అయ్యి మనకి అంత అంటే పంటలు మనకి పోలవరం ఒకటి అవుతే, నదుల అనుసంధానం అవుతే పంటలు బాగా పండుతాయి, మనకి అన్ని ధరలు తగ్గుతాయి, రైతు కూడా బాగుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
రైతు ఒకటి బాగుంటే ఆటోమేటిక్గా అందరూ బాగుంటారు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
అది యావరేజ్గా గవర్నమెంట్ మాత్రం ఇప్పటి వరకు బాగానే పరిపాలన చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి.
చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే ఈరోజు రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిపే కెపాసిటీ ఓన్లీ తెలుగుదేశానికే ఉందని చెప్పేసి అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
2047 ఈ విజన్ అని చెప్పి అంటున్నారు కదా, మరి అన్నీ చేస్తే విజన్కి ఇదైంది.
హ్మ్. చంద్రబాబు నాయుడు చేయగలరు మీరు భావిస్తున్నారా?
చేయగలరు.
హ్మ్.
సీనియర్ నాయకుడు కాబట్టి, 40 సంవత్సరాలు సీనియర్ నాయకుడు కాబట్టి రాజకీయంగా గతంలో కూడా చేశాడు కాబట్టి, హైదరాబాద్ సిటీని కూడా ఆయనే కాబట్టి ఇది చేసింది.
హ్మ్. గతంలో కూడా హ్మ్. హ్మ్.
చేయగల సమర్థ గల నాయకుడు ఆయనే సార్.
హ్మ్.
ముందు ముందు తరాలు కూడా భవిష్యత్తు కూడా ఉండాలంటే ఆయనే ఉండాలి సార్.
హ్మ్. హ్మ్. ఆయన ఉంటే బాగుంటుందంటారు.
ఆయన ఉంటే బాగుంటుంది.
హ్మ్. అట్లనే జూనియర్ ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు. అమరావతిని చూసి దేవేంద్రుడు కూడా అసూయ చెందేలా అమరావతి నిర్మాణం ఉంటుందంటారు. ఆ మాట కరెక్టేనంటారా?
చేయిస్తారు. ఇప్పుడు మనకి విదేశాల నుంచి మొత్తం వస్తున్నారు కాబట్టి ఆ కంపెనీలు అన్నీ వస్తున్నాయి కాబట్టి మనకి మనకి ముందు ముందు డెవలపింగ్ బాగా చేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అమరావతి రైతులు కూడా ఇంకా భూములు సరిపోవు, ఇంకా భూములు కావాలని చెప్పి అంటున్నారు కాబట్టి మనకి ఇక్కడ కొంతమంది రైతులు ముందుకు వచ్చారు, కొంతమంది రైతులు ముందుకు రాని చెప్పి తెలిసింది.
హ్మ్. హ్మ్.
ఇంకా చేస్తే కనుక మనకి అమరావతి మనకి ప్రపంచంలోనే మంచి సక్సెస్ అయిద్దని చెప్పి.
అమరావతి రాజధానికి అయితే ఎటువంటి ఉపాధి అవకాశాలు అయితే ఎట్లా ఉంటుంది?
ఉపాధి అవకాశాలంటే మెయిన్ మెయిన్ కంపెనీలు వస్తూ ఉంటే మనకి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఫ్యాక్టరీస్ కానీ ఏమైనా వస్తూ ఉంటే కనుక నిరుద్యోగులకి, చాలామంది నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కొద్దిగా ఉపాధి సౌకర్యం చేస్తారు, మ్యాక్సిమం చేస్తారు.
చంద్రబాబు నాయుడు కూటమి పరిపాలన ఎలా ఉందండి ఇంతవరకు ఏపీ 11 నెలలు?
బాగుంది, బాగుంది. కూటమి పరిపాలన అందరూ కలిసి చేస్తున్నారు కాబట్టి బాగుంది.